అందరికీ నమస్కారం అండి. నేను అమెరికాకి వచ్చి మాస్టర్స్ చదువుకొని జాబ్ చేస్తున్న ఒక అమ్మాయిని. ఇక్కడ నేను ఒక ఒక ఆవిడ పరిస్థితిని చూశాను. ఎంత దారుణంగా దయనీయంగా ఉంది అంటే, ఆ పరిస్థితిలో ఉండి చూసిన వారికి ఎవరికైనా మనసు చాలా బాధ వేస్తుంది. ఒక ఆంటీ గురించి చెప్తాను వినండి. ఆవిడకి అరవై సంవత్సరాలు పైన వయసు, భర్త లేరు, ఇద్దరు పిల్లలు, యుఎస్లోనే పుట్టి పెరిగారు. వాళ్ళు జాబ్ చేస్తున్నారు, వేరే వేరే స్టేట్స్లో ఉంటారు ఇద్దరు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. పాప పెద్ద ఆవిడ, ఆ పాపకి మ్యారేజ్ అయిపోయింది. వాళ్ళు ఎంత మంచి కాలనీలో ఉన్నారంటే యుఎస్లో చాలా కాస్ట్లీ ఏరియాలో, చాలా మంచి కాలనీలో, మన ఇండియన్ కరెన్సీతో పోలిస్తే అయితే పది కోట్ల విలువ, పది కోట్లకి పైననే విలువ చేసే ఇల్లు, లేటెస్ట్ టెస్లా మోడల్ కారు. ఆ ఆంటీ దగ్గర ఎన్ని పట్టు చీరలు ఉన్నాయంటే మన భారతదేశంలో ఏ మూలలో ఏ ఏ పట్టు రకమైన చీరలు దొరుకుతాయో ఆవిడ దగ్గర అన్ని చీరలు ఉన్నాయి. అన్ని రకాల డ్రెస్సులు, అన్ని క్లాత్ మెటీరియల్ టైపులలో డ్రెస్సులు ఉన్నాయి. మ్యాచింగ్ జ్యువెలరీ కూడా ఉంది ఆవిడ దగ్గర, ఎన్నో నెక్లెస్లు. ఇండియాలో ఆవిడ పుట్టి పెరిగిన ప్లేస్లో కూడా ఆవిడకి కొన్ని ప్రాపర్టీస్ అయితే ఉన్నాయి. ఆ ఆంటీ ఇక్కడికి వచ్చాక దగ్గర దగ్గర ముప్పై దేశాలకి కూడా తిరిగిందంట. అక్కడ దేశాలకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్న సోవనీర్స్ ఉంటాయి కదా, అంటే గుర్తులు, ఒక కంట్రీ నుంచి తెచ్చుకునేవన్నీ కూడా, అవి కూడా చాలా ఉన్నాయి వాళ్ళ ఇంట్లో. ఆ ఆంటీకి షుగర్ ఉందండి, డయాబెటిక్. పొద్దున్న ఒక ఫ్రూట్ తింటారు, మధ్యాహ్నం ఒక కప్పు రైస్ తింటారు, సాయంత్రం ఒక చపాతీ తింటారు, అంతే ఆవిడ తినే ఫుడ్. ఆవిడ ఇప్పటికీ జాబ్ చేస్తూ నెలకి నాలుగు లక్షలు సంపాదిస్తుంది ఆవిడ. వాళ్ళ పిల్లలు వేరే స్టేట్స్లో ఉంటారు కదా, సంవత్సరానికి ఒక రెండు మూడు సార్లు ఆవిడ దగ్గరకు వచ్చి, వచ్చినప్పుడల్లా రెండు నుంచి మూడు రోజులు మాత్రమే ఉండేసి వెళ్ళిపోతారు. వాళ్ళతో ఈవిడ మాట్లాడాలనుకున్నా, ఈవిడతో వాళ్ళు మాట్లాడాలనుకున్నా సండే రోజు మాత్రమే కాల్ చేస్తారంట వాళ్ళు, ఇద్దరు పిల్లలు తల్లికి. ఒక సండే కుదరకపోతే ఇంకొక సండే, సండే రోజు మాత్రమే. ఒకవేళ ఈమెకు ఎప్పుడన్నా మాట్లాడాలనిపించి కాల్ చేసి, తల్లి ప్రేమ కదండి, మనస్సు బాధపడుతుంటుంది కదా, ఎట్లున్నారో ఏంటో కనుక్కోవాలని అనిపిస్తుంది కదా, ఫోన్ చేసి ఎట్లున్నారమ్మా తిన్నరా అని అడిగితే, నువ్వు చేయ నువ్వు కాల్ చేయకపోతే మేము తిండి తినకుండా ఉంటామా అని అడుగుతారంట వాళ్ళు.
కొద్ది రోజులు అట్లా మాట్లాడిన తర్వాతకి ఇంక వాళ్ళు వీక్ వీక్ డేస్లో అంటే సోమవారం నుంచి శనివారం వరకు ఫోన్లు ఎత్తడం కూడా బంద్ చేసారు ఈమెవి. ఓన్లీ సండే రోజు మాత్రమే ఫోన్ ఎత్తుతారంట ఈమె చేస్తే. వాళ్ళు ఆ రోజు మాత్రమే ఈవిడకి టైం ఇచ్చారు, ఈవిడతో మాట్లాడాలని పెట్టుకున్నారు. ఆవిడ వాళ్ళకి ఆ ఆంటీ వాళ్ళ పిల్లలకి ఏం చెప్పాలనుకున్నా ఒక పేపర్ మీద రాసుకుంటుంది సోమవారం నుంచి శనివారం వరకు. ఆ పేపర్ మళ్ళీ ఒక, ఎందుకంటే ఒక వారం మిస్ అయితే ఏమన్నా చెప్పడం మర్చిపోతే మళ్ళీ వారం వరకు ఆగాలి కదా, అందుకని పేపర్ మీద అన్నీ రాసి పెట్టుకొని సండే రోజు ఎప్పుడైతే వాళ్ళకు మాట్లాడడానికి సమయాన్ని ఈవిడకి ఇస్తారో అప్పుడే ఆవిడ చెప్పాలనుకున్నవన్నీ చెప్తుంది వాళ్ళకి. ఆవిడ బ్రాహ్మిన్ కుటుంబంలో పుట్టి పెరిగిన ఆవిడ చాలా పద్ధతి పాటింపులు, పూజలు పునస్కారాలు అన్నీ బాగా చేస్తారండి. ఎంత పద్ధతిగా పెరిగినా కూడా భర్త చనిపోయి పదహారు సంవత్సరాలు అవుతుంది. ఆ ఒంటరితనం ఆ మనిషిని ఎంత వేధిస్తుంది అంటే, పిల్లలు ఆవిడ నుంచి దూరం వెళ్ళిపోయి పది సంవత్సరాలు అవుతుంది. ఆవిడకున్న ఇల్లు, ఆస్తి, బంగారం, ఇవన్నీ ఇండియాలో ఉన్న ప్రాపర్టీస్ ఇవేవి ఒక మనిషికి సహాయం చేయలేవండి. ఒక మనిషికి ఒక మనిషి కావాలి, అది లేదు ఆమెకి. ఆమెకి ఏం చేయాలో తెలియక వాళ్ళ ఫ్రెండ్ ఇక్కడ ఎవరో ఒక ఆయన ఉంటే ఆయనతోటి సంబంధం పెట్టుకుంది. ఆయన ఈవిడ దగ్గరికి వారంలో ఒకసారి కానీ రెండు సార్లు కానీ వచ్చి, పొద్దున వచ్చి ఒక హాఫ్ డే, ఒక ఎయిట్ అవర్స్ నైన్ అవర్స్ అట్లా ఉండేసి ఈవినింగ్ కల్లా ఇంటికి వెళ్ళిపోతాడు. ఈవిడతోటి ఏమి ఉండడు నైట్లో, అట్లా వీక్ మొత్తం కూడా ఏమి ఉండడు. వారానికి ఒక రోజన్నా రెండు రోజులన్నా వచ్చి పొద్దున వచ్చి సాయంత్రం లోపల వెళ్ళిపోతాడు. ఎంత పద్ధతిగా పెరిగినా, ఎంత సాంప్రదాయంగా పెరిగినా ఒక పరిస్థితి మనిషిని అవన్నీ మర్చిపోయేటట్టు చేస్తుంది. ఆ ఒంటరితనం అనే చాలా బాధాకరమైన పరిస్థితి, ఒక మనిషి నాకు ఒక తోడు కావాలి అనే పరిస్థితి మనిషిని అన్నిటినీ మర్చిపోయేలాగా చేస్తుంది. ఇక్కడ తప్పు ఎవరిది? యుఎస్లో వాళ్ళ హస్బెండ్కి జాబ్ మీదనే పంపించారు ఒక కంపెనీ వాళ్ళు. పైసలు ఎక్కువ వస్తున్నాయి కదా అని వాళ్ళ హస్బెండ్ ఇక్కడికి వచ్చాడు. హస్బెండ్తో పాటు ఆవిడ కూడా వచ్చింది.
ఇక్కడ పిల్లల్ని కన్నారు, వాళ్ళని ఇక్కడే పెంచడం కూడా జరిగింది. పెద్దలు, అత్త మామ, అమ్మ నాన్న అందరినీ పైసల కోసం వదిలేసుకొని వాళ్ళు ఇక్కడికి వచ్చేసినారు. ఇక్కడనే సంసారం, ఇక్కడనే పెరగటం, ఇక్కడనే పిల్లలు చదివించుకోవటం, స్థిరపడటం అన్నీ ఇక్కడ జరిగిపోయాయి. ఇప్పుడు పిల్లలది ఏం తప్పు ఉందండి ఇక్కడ? ఇక్కడ పుట్టి పెరిగారు, ఇక్కడి అలవాట్లు, పద్ధతులు, ఆలోచన విధానం పాటిస్తారు. ఇక్కడ అంతా ఎట్లుంటుందంటే, ఈ గంట నేను ఈరోజు ఏం చేయాలి, పొద్దున లేచిన దగ్గర నుంచి ఆరు గంటల నుంచో ఐదు గంటల నుంచో రాత్రి పడుకునే వరకు ఏడు ఎనిమిది తొమ్మిది గంటల వరకు ప్రతి గంట ఏం చేయాలి అనేది ఒక క్యాలెండర్లో ముందే రాసి పెట్టుకుంటారండి ఇక్కడ. అట్లా పిల్లలు వాళ్ళ టైమింగ్స్ అవన్నీ వాళ్ళ పనులు వాళ్ళకు ఉన్నాయి. ఈవిడతో టైం స్పెండ్ చేయడానికి వాళ్ళ దగ్గర టైం లేదు. యుఎస్ అనేది ఎలాంటిదంటే ఏదైనా భారంగా తీసుకొని వదిలించుకునేలాంటిది. మన ఇండియా ఎలాంటిది అంటే ఏదైనా కట్టుబాట్లకి లొంగి ఇచ్చిన మాటని నిలబెట్టుకోవడానికి మనం జీవితమంతా ఆ ఇచ్చిన మాట కోసం నిలబడేటటువంటి సాంప్రదాయము, పద్ధతి మనది. యుఎస్లో ఎట్లా, తల్లిదండ్రులు ఇబ్బంది వస్తున్నారా, తల్లిదండ్రులు మనకు అవసరం లేదు, పదమూడు పద్నాలుగు సంవత్సరాలు వస్తే వదిలేసి వెళ్ళిపోదాం. పిల్లలు ఇబ్బంది అవుతున్నారా, పిల్లలను పెంచి పోషించాలా, వాళ్ళ కోసం ఖర్చు చేయాలా, మాకెందుకు, వాళ్ళు ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాలు వస్తే వాళ్ళని వదిలేద్దాం, జీవితం అంతా సంపాదిద్దాం, సంపాదించిందంతా ఏం చేద్దాం, మన కోసం మనం ఖర్చు చేసుకుందాం. బట్టలు రంగురంగుల కొత్త కొత్తవి కొనుక్కోవటం, మంచి మంచి కాస్ట్లీ కాస్ట్లీ కొనుక్కోవటం, మేకప్పుల మీద మేకప్పులు, పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం బయటికి పోతే కొత్త డ్రెస్ ఉండాలి మీద, ఫేస్ మీద మాత్రం ఒక కేజీ ఉండాలి. అసలు ఆ చేతులకి ఆ జుట్లకి పెట్టే ఖర్చులు ఎలా ఉంటాయంటే సంవత్సరానికి ఒకటో రెండో ట్రిప్పులు అయితే తప్పకుండా వేసుకుంటారండి వీళ్ళు ఇక్కడ. అది చాలా మినిమం చెప్తున్నాను నేను, మరీ అంటే అది ఇంకా ఒకటి రెండు ట్రిప్పులు లేకుండా అసలు ఇక్కడ మనుషులు ఉండరు. కొంతమంది అయితే మూడు నాలుగు ట్రిప్పులు కూడా వేస్తారండి. సంపాదించేదంతా దేనికి? వాళ్ళ కోసం, వాళ్ళు ఎంజాయ్ చేయడం కోసం పెట్టుకుంటారు. ఇక్కడ మన తల్లిని చూద్దాము, తండ్రిని చూద్దాము, పిల్లల్ని చూద్దాము, ఇది మన బాధ్యత, ఇవి వీళ్ళని చూసుకుందాము అనేటటువంటిది లేదు. అమ్మ నాన్న పిల్ల జల్ల ఏమీ లేవు, భర్త లేదు, భార్య లేదు. నీది నీదే సంపాదన, నీది నీదే ఆలోచన, నీది నీకే ఆనందం, నీది నువ్వే ఖర్చు చేసుకో. అలాంటి అలాంటి సంప్రదాయంలో పెరిగిర్రు పిల్లలు. కాబట్టి ఇప్పుడు వాళ్ళు వాళ్ళ కోరికల్ని పెంచేసుకొని వాటిని తీర్చుకోవటంలో వాళ్ళ పరుగులో తల్లికి ఫోన్ చేసి మాట్లాడేటటువంటి టైం కానీ పరిస్థితి కానీ వాళ్ళ దగ్గర లేదు.
ఒక కుటుంబాన్ని కలిసి ఉండేటట్టు చేయాలన్నా, విడిపోకుండా నిలబెట్టాలన్నా, విడిపోవాలన్నా అది అమ్మాయి చేతిలో ఉంటుంది. అమ్మాయి కుటుంబం కోసం జీవితమంతా కష్టపడుతున్నప్పుడు మాత్రమే ఆ కుటుంబం ఒకటిగా కలిసిమెలిసి ఉంటుంది. అట్లా కాదని దేనికోసమైనా పరుగులు తీయటం భార్యాభర్తలు చేసినా, తల్లిదండ్రులు చేసినా ఆ కుటుంబం విడిపోవటానికి చాలా ఎక్కువ ఆస్కారం ఉంటుందండి. వాళ్ళ పిల్లలు ఏమంటారంట తెలుసా? ఆవిడకి షుగర్ ఉండి ఒక ఫ్లోర్ నుంచి ఇంకొక ఫ్లోర్ కూడా ఎక్కలేదు ఆవిడ. నీకు పైసలు కావాల్సి వస్తే మాకు చెప్పు, లేదా నీకేదన్నా కావాల్సి వచ్చినా అవసరం వచ్చినా మాకు చెప్పు, మేము ఆర్డర్ పెడతాం మీ ఇంటికి, నీ దగ్గరకు వచ్చేస్తాయి సామాన్లు అంట. ఆవిడకున్న ఇల్లే ఫోర్ బెడ్రూమ్ అపార్ట్మెంట్, ఒక స్విమ్మింగ్ పూల్ ఉంది, ఒక పెద్ద ప్లే రూమ్ ఉంది, ఒక పెద్ద స్టోర్ రూమ్ ఉంది. ఇల్లు మొత్తం సామాన్లే. ఎన్నంటే రెండు వాషింగ్ మిషన్లు, రెండు ఫ్రిడ్జ్లు, రెండు ఓవెన్లు, అన్నీ రెండు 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 హాళ్ళు, రెండు సోఫాలు, మూడు టీవీలు, అన్ సామాన్లు ఉన్నాయి. చాలా అంటే చాలా సామాన్లు ఉన్నాయి. వాళ్ళు ఇంకా సామాన్ ఇస్తారంట. వీళ్ళు పరుగులు చూడండి దేనికోసం పెడుతున్నారో వాళ్ళు, వీళ్ళు తల్లిదండ్రులు కూడా దేనికోసం పెట్టినారో అవి చూసి పిల్లలు ఏం నేర్చుకున్నారో చూడండి. ఇప్పుడు ఆ ఆంటీ అంకుల్ యూఎస్కి వచ్చినప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఫోన్ చేసినప్పుడు అదే చెప్పుంటారు కదా, వీళ్ళు సంపాదిస్తున్నారు కాబట్టి వాళ్ళ అమ్మా నాన్నకి, అమ్మ నాన్న మీకేమన్నా కావాలంటే మేము పైసలు వేస్తాము, లేకపోతే ఆర్డర్ పెడతాము అని చెప్పి ఉంటారు కదా. ఇప్పుడు పిల్లలు కూడా అదే చెప్తున్నారు కదా. తల్లిదండ్రులను చూసే కదా పిల్లలు నేర్చుకునేది, నేర్చుకున్నారు కదా. మరి పిల్లలు తప్ప తల్లిదండ్రులు తప్ప? వయస్సు మీద పడిన పెద్దవాళ్ళకి దగ్గర ఉండి చూసుకోవాలి అనే ఆలోచన ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులు చేయలేదు. వాళ్ళ తల్లిదండ్రులకి దూరంగా ఉన్నారు. వాళ్ళ అంకుల్ వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయారు, ఆంటీ వాళ్ళ తల్లిదండ్రులు చనిపోయారు, వాళ్ళు చూసుకోలేదు. చిన్నగా ఉన్నప్పటి నుంచి పిల్లలు వీళ్ళ దగ్గర పెరిగిన వాళ్ళకి ఏం తెలుసు? తల్లిదండ్రులకి ఫోన్ చేసి మాట్లాడడం మాత్రమే తెలుసు. సంవత్సరానికి ఒకసారో రెండు సంవత్సరాలకు ఒకసారో ఇండియాకి పోయి ఒక నెల ఉండి రావటం తెలుసు. అది పిల్లలు కూడా అదే నేర్చుకున్నారు కదా. వారానికి ఒకసారి ఫోన్ చేస్తారు, సంవత్సరానికి ఒకసారో రెండు సార్లు మూడు సార్లు వచ్చి రెండు రోజులు మూడు రోజులు ఉండిపోతారు. ఇప్పుడు నిన్ను చూసే కదా నీ పిల్లలు నేర్చుకుంది. ముప్పై కోట్ల ఆస్తి యూఎస్లో మాత్రమే. ఆవిడకి ఇంకొక ఇల్లు ఉందంటే ఎక్కడనో వేరే స్టేట్లో. బంగారము, ఆవిడున్న ఇల్లు, సామాన్లు అన్నీ కలిపితే ముప్పై కోట్లకి పైనే ఉంటుంది. పిల్లలు ఏమంటారంటే, నీది నువ్వు ఖర్చు చేసుకో, మాకేం కావాలో మేము సంపాదించుకుంటాం, ఇప్పుడు ఆమె ఏం చేయాలండి? ఆ బంగారం ఏం చేయాలి? ఆ ఇల్లు ఏం చేసుకోవాలి? ఆ పైసలు ఏం చేసుకోవాలి? ఇంకా ఇప్పుడు నెలకి నాలుగు లక్షల సంపాదన వస్తుంది, ఆ సంపాదన ఏం చేయాలి? ఇవన్నీ ఎవరి కోసం సంపాదించినట్టు? పిల్లలు మాకు అవసరం లేదని అంటున్నారు కదా. ఇప్పుడు దట్ చూస్తే అత్త మామ ఎవ్వరూ లేరు, కుటుంబం అనేటిదే లేదాడ. ఇటు చూస్తే భర్త లేడు, అటు చూస్తే పిల్లలు లేరు. ఇప్పుడు ఈమెకి ఆస్తి ఉంది, సంపద ఉంది, పైసలు ఉన్నాయి, చేతిలో అన్నీ ఉన్నాయి. కానీ మనసుకు ఒక తోడు మాత్రం కావాలి. అది ఆ ఒంటరితనం అనేది ఆమె వేధిస్తుంది. కానీ లేదు, ఎక్కడి నుంచి ఎవరిని తెచ్చుకోవడానికి లేదు. వచ్చే మనిషి వారానికి ఒక రోజు ఉంటాడు, రెండు రోజులు ఉంటాడు. ఒకసారి ఇప్పుడే పరిస్థితి ఇట్లా అనుకుందాము, జరగకూడదు కానీ ఒకవేళ ఆవిడకి ఏదైనా అయిపోయిందనుకోండి, అంటే వీకెండ్లోనే అవుతుందా? సండే రోజు మాత్రమే అవుతుందా? ఏమన్నా అయితే షుగర్ పెరగటమో, బీపీ పెరగటమో, ఏదైనా జరిగి కళ్ళు తిరిగి పడిపోవటమో, ఏదైనా అనుకోని పరిస్థితి ఎదురైంది అనుకోండి, సండే రోజు మాత్రమే అవ్వాలని ఉందా? ఏదైనా అయి పడిపోతే చూసేటోళ్ళు దిక్కు కూడా లేరు. కొత్తలో ఏదైనా చాలా బాగుంటుంది. యూఎస్కి రావటము, ఫ్లైట్లలో ఎక్కి తిరగటాలు, కొత్త కొత్తవి చూడటాలు, మంచిగా ఎట్లా అంటే మనకిప్పుడు వయస్సు ఉంది, పరుగు తీసే వయసు, అన్నీ చూడాలని కొత్త కొత్తగా అనిపిస్తూ ఉంటుంది. కానీ వాటన్నిటితోటి ఇప్పుడు ప్రశాంతత, సంతోషం అనేటివి ఆ వయసులో వస్తాయి. ఆ తర్వాతకి ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు ముందుకు పోయిన తర్వాతకి జీవితం అప్పుడు పరుగు తీయలేము, మన కోసం మనం వంట చేసుకోలేము, ఎక్కువ దూరం నడవలేము. ఆ వయసు వస్తుంది. కానీ ఆ వయసులో మనం ఏమీ చేయలేము, మన కోసం చేయడానికి ఎవ్వరూ ఉండరు. పైసల వెంట పరిగెడితే పరిస్థితి ఇట్లా ఉంటుంది. ఇంకొక దారుణమైన పరిస్థితి ఏంటంటే, వాళ్ళ అమ్మాయికి పెళ్ళయి ఐదు సంవత్సరాలు అయిందండి. వాళ్ళు పిల్లల్ని కంటలేరండి. పిల్లల్ని కంటలేరు. ఎందుకు అంటే ప్లాన్ చేసుకుంటారంట. ఏందండి అందరు చాలామంది ప్లానింగ్ల మీద ఉన్నారు. యాభై అరవై ఏళ్ళు వచ్చిన తల్లిదండ్రులకి మనవడు మనవరాలతో ఆడుకోవాలని అనిపించేది సహజంగా ఉండేటటువంటి ఆలోచన. వాళ్ళ కలలలో కలలు పె పేర్చుకొని పెంచుకొని వాటి కోసం తీస్తున్న పరుగులో వీళ్ళు వీళ్ళకి అసలు వీళ్ళొక మనుషులు, వీళ్ళకొక ఆనందం ఇద్దాము. ఎంత బాగుంటుందండి చిన్న పిల్లల్ని చూస్తే. నానమ్మలు అమ్మమ్మలు ఎంత ఆనందపడతారు. ఇప్పుడు ఆవిడకి ఆ ఆనందం కూడా లేదు. వాళ్ళ కూతురు ఎప్పుడు ప్లాన్ చేస్తుందో, ఎప్పుడు ఒక పిల్లనో పిల్లగాడినో ఇస్తుందో, ఈమెను చూసుకోవడానికి అసలు ఒకవేళ వాళ్ళు కన్నా ఈవిడ దగ్గరకు వచ్చి ఉంటారో లేదో, వాళ్ళు ఎందుకుంటారు, ఉండరు. ఏవి ఆనందాలేవి?
ఇప్పుడు ఆమె ఏది కరెక్ట్ అనుకోవాలి? ఆ ఆంటీ పిల్లలు కరెక్ట్గానే ఆలోచిస్తున్నారు, వాళ్ళ జీవితం వాళ్ళు చూసుకుంటున్నారు, నా జీవితం నేను చూసుకోవాలి అని అనుకోవాలా? ఇప్పుడు ఈవిడ పరిస్థితి చూద్దాము. ఒక ఫ్రెండ్ ఉన్నాడు కాబట్టి ఏదో అట్లా వారానికి ఒకరోజు వచ్చిపోతున్నాడు కాబట్టి ఏదో కొంచెం తోడు ఉన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఆయన రేపటి నాడు ఉంటాడో ఉండడో, లేని పరిస్థితిలో ఇంకొకరిని ఎత్తుకుంటుందా? ఏంటి పరిస్థితి? అంటే బ్రతికున్నంత వరకు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఇట్లా ఉంటారు కదా, తోడు అయితే మనసుకైతే కావాలని ఉంటుంది కదా, ఎన్ని పైసలున్నా ఏం వ్యర్థమే కదా. మరి యుఎస్ కల్చర్కి నువ్వు ఇండియాలో పుట్టి పెరిగి ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్న దానివి నువ్వే యుఎస్ కల్చర్కి అలవాటు పడ్డావు. మరి పిల్లలది ఏం తప్పుంది? వయస్సు ఉంది కదా అని, ఒంట్లో శక్తి ఉంది కదా అని, మనకి ఆశలోకి ఆ మెదడుకి వేగం ఉంది కదా అని పరుగులు తీస్తే చూడండి, వయసు అయిపోయిన తర్వాతకి తినలేని పరిస్థితిలో, పరిగెత్తలేని వయసులో అన్నీ ఉన్నట్లే ఉంటుంది కానీ ఏదీ లేవండి ఇంట్లో. ఆవిడ ఒకసారి ఒక మాట అన్నారు, అది దేవుడి దయ వల్ల నాకు అన్నీ ఉన్నాయి అనంట. ఇల్లంటే ఇంట్లో సామాను, పైసలు, ఏంది బంగారాలు, ఆస్తులు, డబ్బులు, ఈ బట్టలు ఇవి ఉండటమా? ఇల్లంటే ఏంది? నాలుగు రూములు ఉండటమా? నాలుగు రూములు వాటిలలో సామాన్లు ఉండటమా? మనుషులు కాదా? ఎట్లా ఉంటుందండి అంత పెద్ద ఇల్లుండి ఏ సామాన్ సామాన్లన్నీ ఉండి అసలు ఏ మనిషి లేకుండా? చెప్పాలంటే ఆవిడ అసలు రాత్రి పన్నెండున్నరకు పడుకొని పొద్దున నాలుగున్నరకు ఐదు గంటలకు లేస్తుందండి. ఆ పన్నెండున్నర నుంచి ఐదున్నరలో కూడా వాళ్ళ ఇంట్లో ఏ రూమ్లో ఎక్కడ శబ్దం వచ్చినా ఆమె లేచి కూర్చుంటుంది. అంటే ఆమె అసలు నిద్ర కూడా పోతలేదండి సరిగ్గా. ఆమె ఇంటికి ఆమె ఆమె పది పన్నెండు కోట్లు పెట్టి కొనుక్కున్న ఇంటికి ఆమె వాచ్మెన్ లెక్క పనిచేస్తుందండి. మీకేమనిపిస్తుంది? బంధాలు, బంధుత్వాలు, ఓపిక, సంతోషం, ఉన్నదానితో సంతృప్తి, కోరికలను తగ్గించుకొని జీవించడం మంచిదా? లేకపోతే ఏది మనకు అవసరం లేదు, ఎవరూ మనకు అవసరం లేదు, ఎప్పుడు నాకేం కావాలి, ఏది కొత్తగా ఉంటుంది, ఏది ఎగ్జైటెడ్ ఉంటుంది, ఏది మంచి కొత్త కొత్తదనాన్ని తెచ్చిపెడుతుంది, ఏం సాధించాలి, ఏవేవి కొనుక్కోవాలి, కోరికలను పెంచుకోవడం, పైసలు సంపాదించటం వెనక పరిగెత్తడం మంచిదా? పిల్లలకి మనం ఆస్తి మిగిలించడం ముఖ్యమా? విలువ తెలుసుకునేలాగా పెంచడం ముఖ్యమా? విలువ అంటే ఉన్న వస్తువు విలువనే, ఉన్న రూపాయ విలువనే, వీటన్నిటికన్నా ఉన్న అమ్మా నాన్న విలువ, అక్క చెల్లి విలువ, తమ్ముడు విలువ, అమ్మమ్మ తాతయ్య విలువ, నానమ్మ తాతయ్య, ఇట్లా బంధాల విలువ తెలుసుకొని వాళ్ళకి అంటిపెట్టుకొని ఉండటం అనేది నేర్పించడం అవసరమా?
ఇప్పుడు వాళ్ళ అమ్మ నాన్న కంటే పిల్లలకి ఇంకొక ముచ్చట చెప్పడం మర్చిపోయానండి. పిల్లలకి ఫోన్ ఎందుకు మీరు వీక్ డేస్లో చేయరు అని చెప్పేసి ఆమె అడిగితే, ఆవిడకి వాళ్ళ పిల్లలు ఇచ్చిన సమాధానం ఏంటో తెలుసా? పియర్ ప్రెషర్ అంట. వాళ్ళ ఫ్రెండ్స్ ఈవిడతో మాట్లాడుతుంటే రోజంట చూసి, నీకు ఇంకా నిర్ణయం తీసుకునే వయసు, నిర్ణయం తీసుకునే తెలివి, ఆలోచన లేవా, మీ అమ్మ నిర్ణయాల మీద ఆధారపడ్డావా అని వాళ్ళు నవ్వారంటండి. ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం అంట, అది కూడా ఎప్పుడో స్కూల్ అయిపోయి ఇంటర్మీడియట్ చదివేటప్పుడే, ఇంటర్మీడియట్. అందుకని వాళ్ళు అసలు ఈవిడని కంప్లీట్గా అవాయిడ్ చేసేసారు. ఈమె ఈమె అంటే ఎవరు లేని టైంలో ఓన్లీ సండే రోజు మనకు చాలా ఫ్రీగా ఉన్న టైంలో మాత్రమే మాట్లాడాలి అమ్మతోటి అని పెట్టుకున్నారు వాళ్ళు. ఇప్పుడు పిల్లల్ని చూస్తే తల్లి కంటే వాళ్ళ ఫ్రెండ్స్ మాటలు వాళ్ళకి ఎక్కువ ముఖ్యమైపోయినాయి. ఎంత దారుణం అండి ఇది అసలు. కుటుంబం లేకుండా పైసలు ఉన్నా, పైసలు లేకుండా కుటుంబం ఉన్నా ప్రయోజనం లేదండి. ఒకదాని వెంట పరిగెడుతూ ఇంకొకటి కోల్పోవడం అనేది చాలా దయనీయకరమైన పరిస్థితి. అసలు ఆ పరిస్థితే ఉండకూడదు. యూఎస్కి రావటం కొత్తగా ఉంటుంది. ఇప్పుడైతే చాలామంది ఇక్కడ ఫ్యామిలీ ఫ్యామిలీలు ఇక్కడ స్థిరపడిపోతున్నారు. ఎందుకు స్థిరపడిపోతున్నారో నాకైతే అర్థం కావట్లేదు. పైసలు సంపాదిస్తున్నారు, కొత్త కొత్త అన్నీ కొనుక్కుంటున్నారు, కొత్త కొత్తవన్నీ చూస్తున్నారు, కొత్త కొత్త ప్లేసులు ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, వేరే వేరే దేశాలు తిరిగి రావటం కూడా చేస్తున్నారు, మంచి మంచి అనుభూతులకి చాలా అలవాటు పడుతున్నారు, చాలా బాగుంది అని అనుకుంటున్నారు. అదేంటి, ఏ వయసు నుంచి ఏ వయసు వరకు? ఇరవై నుంచి నలభై ఐదు యాభై వరకు మహా అయితే మ్యాక్సిమం. ఒక్కసారి శరీరం వేగం తగ్గుతుంది, ఇంట్లో మనుషులు లేకపోతే. ఇప్పుడు ఆమె పది సంవత్సరాలు బతికింది అనుకోండి, ఇప్పుడు రెస్ట్ ఆఫ్ the life మిగిలిన మిగిలిన జీవితంలో పది సంవత్సరాలు బతికినా, పదిహేను సంవత్సరాలు బతికినా, ఒకవేళ ఇరవై సంవత్సరాలే బతికినా, అది ఈ ఒంటరితనాన్ని అనే నరకయాతన అనుభవిస్తూ బతకాలా? ఇప్పుడు చచ్చిపోవడం అయితే మనం చేయలేము కదండి, ప్రాణాన్ని అయితే తీసుకోవడం అయితే చేయలేము. అది ఎంత దారుణమైన పరిస్థితి మీరు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి జీవితంలో. పైసల కోసం బంధాలని పోగొట్టుకోవడం లాంటి మాత్రం అస్సలు చేయకండి. ఎందుకంటే పైసలు ఒకరోజు లేకపోయినా ఇంకొక రోజు సంపాదించుకోవచ్చు. పైసలు తక్ తక్కువ చేసి మాట్లాడట్లేదు, తప్పకుండా కావాలి, మన అవసరాల కోసం కావాలి, తిండి తినడం కోసం, బేసిక్ నెసెసిటీస్ తర్వాతకి చాలా వాటి కోసం కావాలి. కానీ ఏది వెంట దేని వెంట పరిగెడుతూ దేన్ని పోగొట్టుకోవటం అనేది ఉత్తమమైన విషయం అయితే కాదు. జాగ్రత్తగా ఉండండి, ఆలోచనలు జాగ్రత్తగా చేయండి, నిర్ణయాలు గట్టిగా ఆలోచించుకొని తీసుకోండి. ఏ ఒక్క రూపాయి ఎక్కువ వస్తుందని ఏ బంధాన్ని వదులుకున్నారనుకోండి, ఆ బంధం చివరి మళ్ళీ జీవితంలో తిరిగి రాదు. పైసలు అయితే వస్తాయి. ఈరోజు ఆరు వేలు సంపాదిస్తున్నాడు, రేపు అరవై వేలు సంపాదిస్తాడు, తర్వాతకి లక్ష అరవై వేలు సంపాదిస్తాడు. కానీ ఈరోజు పోయిన బంధం ఇంకా మళ్ళీ జన్మలో మనకి రాదు. అది దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు తీసుకొని నడుచుకోండి.